ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం పారాయణం, అధ్యాయము ఏడు. ఏడవ అధ్యాయం. అద్భుత అవతారం, సాయిబాబా వైఖరి, బాబా యోగాభ్యాసములు, ధౌతి, ఖండయోగము, బాబాగారి సర్వాంతర్యామిత్వము, కారుణ్యము, కుష్ఠరోగ భక్తుని సేవ, ఖాపర్డే కుమారుని ప్లేగు వ్యాధి, బాబా పండరీ ప్రయాణం. ఈ విషయాల గురించి ఈ అధ్యాయంలో హేమాడ్ పంత్ మహాశయుడు మనకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అద్భుత అవతారం. శ్రీ సాయిబాబా హిందూ అన్నచో వారు మహమ్మదీయుని వలె కనిపించేవారు. మహమ్మదీయుడు అనుకుందామంటే హిందూ మతాచార సంపన్నుడుగా కనిపించేవారు. ఆయన హిందువా లేక మహమ్మదీయుడా అన్న విషయము ఇదిమిద్దముగా ఎవ్వరికీ తెలియదు. బాబా శాస్త్రోక్తముగా హిందువుల శ్రీరామనవమి ఉత్సవాన్ని జరిపించేవారు. అదే కాలమందు మహమ్మదీయుల చందనోత్సవం కూడా జరిపించేవారు. ఈ ఉత్సవ సమయమందు కుస్తీ పోటీలను ప్రోత్సహిస్తూ ఉండేవారు. గెలిచిన వారికి మంచి బహుమతులు ఇచ్చేవారు. గోకులాష్టమి నాడు గోపాలకాలోత్సవం జరిపించేవారు. ఈదుల్ ఫితర్ పండుగ నాడు మహమ్మదీయుల చేత మసీదులో నమాజ్ చేయించేవారు. మొహరం పండుగకు కొంతమంది మహమ్మదీలు మసీదులో తాజియా లేదా తాబూతు నిలిపి కొన్ని దినములు దాన్ని అచ్చట ఉంచి పిమ్మట గ్రామంలో ఊరేగిస్తామని చెప్పారు. నాలుగు దినముల వరకు మసీదులో తాబూతునుంచటానికి బాబా సమ్మతించి ఐదవ నాడు నిస్సంకోచముగా దాన్ని తామే తీసివేశారు. వారు మహమ్మదీలు అనుకుందామంటే హిందువులకు వలె వారి చెవులు కొట్టబడి ఉండేవి. వారు హిందువులు అనుకుందామంటే సుంతుని ప్రోత్సహించేవారు. బాబా హిందువైతే మసీదులు ఎందుకున్నారు? పోనీ మహమ్మదీయుడు అనుకుందామంటే ధుని అనే అగ్నిహోత్రమును ఎలా వెలిగించి ఉన్నారు? అదే కాక తిరగలితో విసురుట, శంఖమూదుట, గంట వాయించుట, హోమము చేయుట, భజన, అన్న సంతర్పణ, ఆర్ఘ్యపాద్యాదులతో పూజలు మొదలగు మహమ్మదీయ మతమునకు అంగీకారం కాని విషయములు మసీదులు అనేకం జరుగుతూ ఉండేవి. వారు మహమ్మదీయులైతే కర్మిష్ఠులకు సనాతనాచారపరాయణులైన బ్రాహ్మణులు వారి పాదములపై సాష్టాంగ నమస్కారములు ఎలా చేస్తారు?
వారు ఏ తెగవారని అడగబోయిన వారెల్లరూ వారిని దర్శించిన వెంటనే మోగలగుచూ పరవశిస్తూ ఉండేవారు. అందుచేత సాయిబాబా హిందువో మహమ్మదీయుడో ఎవ్వరునూ సరిగా నిర్ణయించలేకుండిరి. ఇది ఒక వింత కాదు. ఎవరైతే సర్వమును త్యజించి భగవంతుని సర్వస్వ శరణాగతి అంటారో వారు దేవునితో ఐక్యమైపోతారు. వారికి దేనితో సంబంధం కానీ భేదభావం కానీ ఉండదు. వారికి జాతి మతములతో ఎట్టి సంబంధము లేదు. సాయిబాబా అట్టివారు. వారికి జాతులందు వ్యక్తులందు భేదము లేదు. పకీర్లతో కలిసి బాబా మత్స్యమాంసములు భుజిస్తూ ఉండేవారు. అదే సమయంలో వారి భోజన పల్లెములో కుక్కలు మూతిపెట్టినా ఏమీ అనేవారు కాదు. ఇది బాబాగారి పద్ధతి. దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? బాబాగారు శరీరంతో ఉన్నప్పుడే ఆయన హిందువా మహమ్మదీయుడా అనేది ఎవరికీ అంతుపట్టలేదు. మహమ్మదీయుడు అనుకుందామంటే హిందూ మతాచారాలు పాటించేవాడు. పోనీ హిందువు అనుకుందామంటే మసీదులో ఉన్నాడు, అల్లా మలిక్ అంటాడు, పకీర్ వేషంలో ఉన్నాడు. వారి తల్లిదండ్రులు ఎవరో ఎవ్వరికీ తెలియదు. వారి ఊరు పేరు ఏ ఎవ్వరికీ తెలియదు. ఆనాడే ఆయన ఎవరో తెలియకపోతే ఆయన శరీరం వదిలిపెట్టిన నూట పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు కొంతమంది బయలుదేరి బాబాగారు ముస్లిం, వాళ్ళ నాన్నగారి పేరు ఇది, వాళ్ళ ప్రాంతం ఇది అని ఎలా చెప్పగలుగుతారు? సాధ్యమా? నూట డెబ్భై ఎనభై సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఒక వ్యక్తి తల్లిదండ్రుల గురించి కానీ, వారి ప్రాంతం గురించి కానీ, వారి కులం మతం గురించి కానీ ఆనాడే తెలియకుండా ఉంటే, ఎక్కడా దానికి సంబంధించిన సమాచారం లేకుండా ఉంటే, నూట ఎనభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు పుట్టినోడికి ఇప్పుడున్నోడికి తెలుస్తుంది, అవకాశం ఉందా? అన్ని దొంగ మాటలు చెప్తూ సాయి భక్తుల్ని ఇబ్బంది పెట్టాలని చూసే దుర్మార్గమైన ప్రయత్నం తప్ప అందులో అణుమాత్రం కూడా వాస్తవం లేదు అనేది సచ్చరిత్ర ద్వారా మనకు తెలిసిపోతుంది. ఆయన హిందూ మతాచారాలు పాటించాడు, మహమ్మదీయ పద్ధతులు పాటించాడు. అదే సమయంలో ఆయన తల్లిదండ్రులు ఎవరో తెలియదు, ఆయన కులం తెలియదు, మతం తెలియదు, ప్రాంతం తెలియదు, ఆనాడే తెలియదు, ఈనాడు తెలిసే అవకాశమే లేదు. శ్రీ సాయి అవతారం విశిష్టమైంది, అద్భుతమైనది. నా పూర్వ సుకృతము చేత వారి పాదముల చెంత కూర్చుని భాగ్యం లభించినది. వారి సాంగత్యం లభించుట నా అదృష్టం. వారి సన్నిధిలో నా కలిగిన ఆనందోల్లాసములు చెప్పనలవి కానివి. సాయిబాబా నిజముగా శుద్ధానంద చైతన్యమూర్తులు. నేను వారి గొప్పతనాన్ని, విశిష్టతను పూర్తిగా వర్ణించలేను. ఎవరు వారి పాదములు నమ్మెదరో వారికి ఆత్మానుసంధానం కలుగును.
సన్యాసులు, సాధకులు, ముముక్షువులు తదితరులు అనేక మంది సాయిబాబా వద్దకు వస్తూ ఉండేవారు. బాబా వారితో కలిసి నవ్వుతూ సంభాషిస్తూ సంచరిస్తూ ఉన్నప్పటికీ వారి నాలుకపై అల్లా మాలిక్ అనే మాట ఎప్పుడూ నాట్యమాడుతూ ఉండేది. వారికి వాద వివాదములు కానీ చర్చలు కానీ ఇష్టం లేదు. అప్పుడప్పుడు కోపం వహించినప్పటికీ వారు ఎప్పుడూ శాంతంగానే కనిపించేవారు, సంయమనంతో ఉండేవారు. ఎల్లప్పుడూ పరిపూర్ణ వేదాంత తత్వాన్ని బోధిస్తూ ఉండేవారు. ఆఖరి వరకు బాబా ఎవరో ఎవరికీ తెలియనే లేదు. వారు ప్రభువులను భిక్షుకులను ఒకే రీతిగా ఆదరించేవారు. అందరి అంతరంగమందు గల రహస్యములన్నీ బాబా తెలుసుకునేవారు. బాబా ఆ రహస్యాలను వెలిబుచ్చగానే అందరూ ఆశ్చర్యపడుతుండేవారు. వారు సర్వజ్ఞులైనప్పటికీ ఏమీ తెలియని వాని వలె నటిస్తూ ఉండేవారు. సన్మానములన్నా గౌరవమన్నా వారికి ఏమాత్రం ఇష్టం లేదు. సాయిబాబా గారి నైజం అట్టిది. మానవ దేహంతో సంచరిస్తున్నప్పటికీ వారి చర్యలను బట్టి చూడ వారు సాక్షాత్తు భగవంతుడే అని చెప్పాలి. వారిని చూచిన వారందరూ వారు షిరిడీలో వెలిసిన భగవంతుడనియే అనుకునేవారు. వట్టి మూర్ఖుడనైన నేను బాబా మహిమలను ఎలా వర్ణించగలను? సాయిబాబా వైఖరి. షిరిడీ గ్రామంలో ఉన్న శని, గణపతి, పార్వతి, శంకర, గ్రామదేవత, మారుతి మొదలగు దేవాలయములు అన్నిటినీ తాత్యాపాటీల ద్వారా బాబా మరమ్మతు చేస్తూ ఉండేవారు, చేయించాడు. వారి దానగుణము చెప్పుకోదగింది. దక్షిణ రూపంగా వసూలైన పైకం అంతయు ఒక్కొక్కరికి రోజుకు యాభై రూపాయల నుంచి ఇరవై రూపాయల నుంచి పదహైదు రూపాయల చొప్పున ఇష్టం వచ్చినట్లుగా పంచిపెట్టేవాడు. బాబాను దర్శించిన మాత్రమున ప్రజలు శుభములు పొందేవారు. రోగులు ఆరోగ్యవంతులగుతూ ఉండేవారు. దుర్మార్గులు సన్మార్గులుగా మారుతుండేవారు. కుష్ఠువారు కూడా రోగ విముక్తులగుతూ ఉండేవారు. అనేకులకు కోరికలు నెరవేరుతూ ఉండేవి. ఎటువంటి మందులు పసర్లతో పని లేకుండగానే గుడ్డివారికి దృష్టి వస్తూ ఉండేది, కుంటివారికి కాళ్ళు వస్తూ ఉండేవి. అంతులేని బాబా గొప్పతనాన్ని, మహత్యాన్ని ఎవరు కూడా కనుగొనలేకుండిరి. వారి కీర్తి నలుమూలలా వ్యాపించింది. అన్ని దేశముల నుండి భక్తులు షిరిడీకి తండోపతండములుగా రాసాగారు. బాబా ఎల్లప్పుడూ దునికెదురుగా ధ్యానమగ్నులై కూర్చునేవారు. ఒక్కొక్కప్పుడు మలమూత్ర విసర్జన కూడా అక్కడే చేసేవారు. ఒక్కొక్కప్పుడు స్నానం చేసేవారు, మరొకప్పుడు స్నానం లేకుండానే ఉండేవారు.
దీన్ని బట్టి, ఈ లక్షణాలను బట్టి బాబాగారు అవధూత అని నిర్ణయం చేశారు. అవధూతలు పిచ్చి వాళ్ళ ఉంటారు, వాళ్ళ చేష్టలు పిచ్చి చేష్టల్లా ఉంటాయి. కాబట్టి అలాంటి ఒక కోణం కూడా బాబాగారిలో కనిపిస్తుంది మనకు. అంతేగాని ఆయన అవధూత మాత్రమే కాదు, ఆయన యోగీశ్వరుడై ఉన్నాడు, సద్గురువై ఉన్నాడు, భగవంతుడై ఉన్నాడు, భక్తుడై ఉన్నాడు, జ్ఞాని అయి ఉన్నాడు, ఇలా అన్నీ అయి ఉన్నాడు ఆయన. అన్ని లక్షణాలు కనిపిస్తాయి. తొలి దినములలో బాబా తెల్లటి తలపాగా, శుభ్రమైన ధోవతి, చొక్కా ధరించేవారు. మొదటి రోజుల్లో వారు వైద్యం చేసేవారు. గ్రామంలో రోగులను పరీక్షించి ఔషధములు ఇచ్చేవారు. వారి చేతితో ఇచ్చిన మందులు అద్భుతంగా పనిచేస్తూ ఉండేవి. వారికి గొప్ప వైద్యుడు అని పేరు కూడా వచ్చింది. ఈ సందర్భంలో ఒక ఆసక్తికరమైన సంఘటన చెప్పాలి. ఒక భక్తునికి కళ్ళు వాచి మిక్కిలి ఎర్రబడ్డాయి. షిరిడీలో వైద్యుడు దొరకలేదు. ఇతర భక్తులు అతన్ని బాబా వద్దకు తీసుకుని పోయారు. సామాన్యంగా అట్టి రోగులకు అంజనములు, ఆవుపాలు, కర్పూరంతో చేసిన ఔషధములు వైద్యులు ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బాబా చేసిన చికిత్స చాలా విలక్షణమైంది. నల్లజీడి గింజలను నూరి రెండు మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలో ఒక్కొక్క దాన్ని పెట్టి గుడ్డతో కట్టుకట్టారు. మరుసటి దినము ఆ కట్లను విప్పి నీళ్లను ధారగా పోశారు. కళ్లలోని పుసి తగ్గి కంటిపాపలు తెల్లబడి శుభ్రమయ్యాయి. నల్లజీడి పిక్కలను నూరి కళ్ళలో పెట్టినను సున్నితమైన కండ్లు మండనేలేదు. అటువంటి చిత్రములు చాలా జరిగాయి. అందు ఇది ఒకటి మాత్రమే చెప్పబడినది. బాబాగారి యోగాభ్యాసాలు. సాయిబాబాకు సకల యోగ ప్రక్రియలు తెలిసి ఉండెను. ధౌతి, ఖండయోగము, సమాధి మొన్నగు షడ్విధ యోగ ప్రక్రియలయందు బాబా ఆరితేరినవారు. అందులో రెండు మాత్రమే ఇక్కడ వర్ణింపబడి ఉన్నవి. మసీదుకు చాలా దూరములో ఒక మర్రి చెట్టు ఉంది. అక్కడొక బావి కూడా ఉంది. ప్రతి మూడు రోజులకొకసారి బాబా అక్కడికి పోయి ముఖ ప్రక్షాళనము, స్నానము చేస్తేవా చేసేవారు. ఆ సమయంలో బాబా తన ప్రేవులను బయటికి వెడలగెక్కి వాటిని నీటితో శుభ్రపరిచి పక్కనున్న నేరేడు చెట్టుపై ఆరవేయుట షిరిడీలోని కొందరు కళ్ళారా చూసి చెప్పారు. మామూలుగా ధౌతి అనగా మూడు అంగళముల వెడల్పు, ఇరవై రెండున్నర అడుగుల పొడవు గల గుడ్డను మింగి కడుపులో అరగంట వరకు ఉండనిచ్చిన పిమ్మట తీసివేస్తారు. కానీ బాబా చేసిన ధౌతి చాలా విశిష్టమైంది, అసాధారణమైనది. పేగుల్ని బయటికి తీయడం ఏంటి, పేగులు బయటికి తీసి ఆరవేయడం ఏంటి, మళ్ళీ మింగడం, లోపలికి పంపించుకోవడం ఏంటి? అది ఎవరికైనా సాధ్యమయ్యేదేనా? అందుకే ఆయన యోగీశ్వరేశ్వరుడు, పరమేశ్వరుడు.
అంటారు. ఖండయోగం. బాబా తన శరీర అవయవములన్నీ వేరు చేసి మసీదునందు వేరువేరు స్థలములలో విడిచిపెట్టేవారు. ఒకనాడు ఒక పెద్ద మనిషి మసీదుకు పోయి బాబా అవయవములు వేరువేరు స్థలములందు పడి ఉండుట చూచి భయకంపితుడై బాబానెవరో కూనీ చేసిరని అనుకుని గ్రామ మునసబు వద్దకు పోయి ఫిర్యాదు చేద్దాం అనుకున్నాడు. కానీ మొట్టమొదట ఫిర్యాదు చేసిన వానికి ఆ విషయం గురించి ఏమైనా తెలిసి ఉండవచ్చు అని తననే అనుమానిస్తారని భయపడి ఊరుకున్నాడు. మరుసటి దినం అతడు మసీదుకు పోగా బాబా ఎప్పటి వలె హాయిగా కూర్చొని ఉండుట చూచి ఆశ్చర్యపోయాడు. ముందు దినము తాను చూసినదంతయా భ్రాంతి కళ అనుకున్నాడు. చిరుప్రాయం నుండి బాబా వివిధ యోగ ప్రక్రియలు చేస్తూ ఉండేవారు. వారి యోగ స్థితి ఎవ్వరికీ అంతుపట్టేది కాదు. రోగుల వద్ద నుంచి డబ్బు పుచ్చుకొనక ఉచితముగా చికిత్స చేస్తూ ఉండేవారు. ఎందరో పేదలు యథార్థులు వారి అనుగ్రహం వల్ల స్వస్థత పొందారు. నిస్వార్థముగా వారు చేయు సత్కార్యముల వల్లనే వారికి గొప్ప కీర్తి వచ్చింది. బాబా తన సొంతం కొరకు ఏమీ చేయక ఇతరుల మేలు కొరకే ఎల్లప్పుడూ పాటుపడేవారు. ఒక్కొక్కప్పుడు ఇతరుల వ్యాధిని తమపై వేసుకుని ఆ బాధను తాము అనుభవించేవారు. అటువంటి సంఘటన ఒకదాన్ని ఈ దిగువ పేర్కొంటాను. దీన్ని బట్టి బాబా యొక్క సర్వజ్ఞత, దయార్థ హృదయము విదితమగును. బాబా సర్వాంతర్యామిత్వము, కారుణ్యము. పంతొమ్మిది వందల పదవ సంవత్సరము దీపావళి పండుగ ముందు రోజున బాబా దుని వద్ద కూర్చుండి చలి కాసుకుంటూ ఉన్నారు. ధునిలో కట్టెలు వేస్తూ ఉన్నారు. ధుని బాగుగా మండుతూ ఉంది. కొంతసేపు అయిన తర్వాత హఠాత్తుగా కట్టెలకు మారు తన చేతిని ధునిలో పెట్టి నిశ్చలంగా కదలకుండా ఉండిపోయారు. మంటలకు చేయి కాలిపోయింది. మాధవుడనే నౌకరును మాధవరావు దేశపాండేయు దీన్ని చూచి వెంటనే బాబా వైపుకు పరిగెత్తారు. మాధవరావు దేశపాండే బాబా నడువును పట్టుకుని బలంగా వెనకకు లాగాడు. దేవా, ఇట్లా ఏల చేసితిరి అని అడిగారు. బాబాగారు మరేదో లోకంలో ఉండునట్లు ఉండి ఇలా సమాధానం చెప్పారు. ఇక్కడకు చాలా దూరంలో ఒక కమ్మరి స్త్రీ తన బిడ్డను ఒడిలో ఉంచుకుని కొలిమి ఊదుతూ ఉంది. అంతలో ఆమె భర్త పిలిచాడు. తన ఒడిలో బిడ్డ ఉన్న సంగతి మరిచి ఆమె తొందరగా లేచింది. బిడ్డ మండుచున్న కొలిమిలో పడింది. వెంటనే నా చేతిని కొలిమిలోనికి దూర్చి ఆ బిడ్డను రక్షించాను. నా చేయి కాలితే కాలింది, అది నాకంత బాధాకరం కాదు. కానీ బిడ్డ రక్షింపబడిననే విషయం నాకు చాలా ఆనందాన్ని కలగచేస్తుంది అన్నారు బాబాగారు. ఇది మన సనాతన ధర్మం యొక్క ముఖ్య లక్షణం. పరోపకారార్థం ఇదం శరీరం. ఇతరులకు ఉపయోగపడడానికే భగవంతుడు ఈ దేహాన్ని మనకి ఇచ్చాడు, ఈ జన్మనిచ్చాడు అని నమ్మే మతం మన హిందూ మతం, సనాతన ధర్మం. దాన్నే ఇక్కడ బాబాగారు వ్యక్తపరిచారు. ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పది ఘన త్రయోదశి నాడు, అనగా దీపావళి పండుగ నాడు జరిగింది. అంటే ఈరోజు దీపావళి. ఈ దీపావళి పండుగ నాడు ఈ దీపావళికి సంబంధించిన కథను మనతో చదివించి బాబాగారు మరొకసారి తన యొక్క లీలను, అనుగ్రహాన్ని మన మీద ప్రసరింపచేశారు. బయట టపాసుల శబ్దం కూడా వినిపిస్తూ ఉంది. కుష్ఠరోగ భక్తుని సేవ. బాబా చెయ్యి కాలినను సంగతి మాధవరావు దేశపాండే ద్వారా తెలుసుకుని నానాసాహెబ్ చాందోర్కర్ వెంటనే బొంబాయి నుండి డాక్టర్ పరమానందను, ప్రఖ్యాత వైద్యుని వెంట పెట్టుకుని వైద్య సామాగ్రితో సహా హుటాహుటిన షిరిడి చేరుకున్నారు. చికిత్స చేయడానికై డాక్టర్కు కాలిన తమ చేయి చూపమని బాబాను డాక్టర్ గారు కోరాడు. బాబా అందులో ఒప్పుకొనలేదు. చేయి కాలిన లగాయతు భాగోజీ షిండే అను కుష్ఠరోగి ఏదో ఆకువేసి కట్టుకడుతూ ఉండేవాడు. నానా ఎంత వేడినను బాబా డాక్టర్ గారిచే చికిత్స పొందడానికి సమ్మతించలేదు. డాక్టర్ గారు కూడా అనేకసార్లు వేడుకున్నారు. అల్లాయే తన వైద్యుడని, తమకేమాత్రం బాధ లేదని చెప్పుచూ ఏదో విధంగా డాక్టర్ చేత చికిత్స చేయించుకునటం దాటవేశాడు. అందుచే డాక్టర్ మందులు పెట్టే మూత అయినా తెరవకుండగానే బొంబాయికి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ అతనికి ఈ మిషతో బాబా దర్శన భాగ్యం లభించింది. ప్రతిరోజు భాగోజీ వచ్చి బాబా చేతికి కట్టుకడుతూ ఉండేవాడు. కొన్ని దినముల తర్వాత గాయం మానిపోయింది. అందరూ సంతోషించారు. అయినప్పటికీ ఇంకా ఏమైనా నొప్పి మిగిలి ఉండినదా అను సంగతి ఎవరికీ తెలియదు. కానీ ప్రతిరోజు ఉదయం భాగోజీ పట్టీలను విప్పి బాబా చేతి నేత్తో తోమి తిరిగి కట్లను కట్టేవాడు. బాబా మహాసమాధి వరకు రోజూ ఆ విధంగానే కట్టుకట్టేవాడు. మహాసిద్ధపురుషుడైన బాబాకి ఇదంతా నిజానికి అవసరం లేనప్పటికీ తన భక్తులైన భాగోజీ ఎందుగల ప్రేమచే అతడు అనర్చు ఉపా ఉపాసనను స్వీకరించారు బాబా. బాబా లెండికి పోవడానికి భాగోజీ బాబా తలపై గొడుగు పట్టుకుని వెంట నడిచేవాడు. ప్రతిరోజు ఉదయం బాబా ధుని వద్ద కూర్చునగానే భాగోజీ తన సేవా కార్యక్రమం ప్రారంభించేవాడు. భాగోజీ తన జన్మయందు గత జన్మయందు చేసిన పాప ఫలితముగా ఈ జన్మములో కుష్ఠరోగముచే బాధపడుతుండేవాడు. వాని వేళ్లు ఈడ్చుకుని పోయి ఉండేవి. వాని శరీరం అంతా చీము కారుతూ దుర్వాసన కొడుతూ ఉండేది. బాహ్యమునకు అతడు ఎంత దురదృష్టవంతుని వలె కనిపించినప్పటికీ అతడు మిక్కిలి అదృష్టశాలి, సంతోషి. ఎందుకనగా అతడు బాబా సేవకులందరిలో మొదటివాడు, బాబా సహవాసాన్ని పూర్తిగా అనుభవించినవాడు.
ఖాపర్డే కుమారుని ప్లేగు వ్యాధి. బాబా విచిత్ర లీలలో ఇంకొక దాన్ని వర్ణిస్తాను. అమరావతి నివాసేగు దాదాసాహెబ్ ఖాపర్డే భార్య తన చిన్న కొడుకుతో కలిసి షిరిడీలో కొన్ని దినములుంది. ఒకనాడు ఖాపర్డే కుమారునికి తీవ్ర జ్వరం వచ్చింది. అది ప్లేగు జ్వరం కింద మారిపోయింది. తల్లి మిక్కిలి భయపడిపోయింది. షిరిడీ విడిచి అమరావతి పోవాలి అని సాయంకాలం బాబా బూటివాడ వద్దకు వస్తున్నప్పుడు వారిని సెలవు అడగడానికి వెళ్ళింది. గద్గద కంఠంతో తన చిన్న కొడుకు ప్లేగుతో పడి ఉన్నాడని బాబాకు చెప్పింది. బాబా ఆమెతో దయతో మృదువుగా ఇలా అన్నారు, ప్రస్తుతం ఆకాశం మబ్బు పట్టి ఉంది. కొద్దిసేపట్లో మబ్బులన్నీ చెదిరిపోయి ఆకాశం నిర్మలమైపోతుంది. అలా అంటూ బాబా కఫ్నీని పైకెత్తి చంకలో కోడిగుడ్లంత పరిమాణం గల నాలుగు ప్లేగు పొక్కులను చూపిస్తూ, నా భక్తుల కొరకు నేనెట్లు బాధపడదనో చూడుము, వారి కష్టములన్నీ నావే. ఈ మహాద్భుత లీలను చూచిన జనులకు మహాత్ములు తమ భక్తుల బాధలు తామెట్లు స్వీకరిస్తారో అను విషయము స్పష్టమైంది. మహాత్ముల మనస్సు మైనము కన్నా మెత్తనిది, వెన్నవలే మృదువైనది. వారు భక్తులను ప్రత్యుపకారం ఏమీ ఆశించకుండా ప్రేమిస్తారు. భక్తులని తమ స్వజనులుగా, ఆత్మబంధువులుగా భావిస్తారు. బాబా పండరి ప్రయాణం. సాయిబాబా తన భక్తులను ఎలా ప్రేమిస్తూ ఉన్నారో, వారి కోరికలను అవసరము అవసరాలని ఎలా గ్రహిస్తూ ఉన్నారో అనే కథను చెప్పి ఈ అధ్యాయం ముగిస్తానంటున్నాడు హేమాడ్ పంతు. నానాసాహెబ్ చాందోర్కర్ బాబా గొప్ప భక్తుడు. అతడు ఖాందేశ్లోని నందరుబారులో మమలతదారుగా పనిచేస్తున్నాడు. అతనికి పండరీపురం బదిలీ అయింది. సాయిబాబా యందు అతని గల భక్తి అను ఫలము ఆనాటికి పండింది. పండరీపురంను భూలోక వైకుంఠం అంటారు. అట్టి స్థలమునకు బదిలీ ఒకటిచే అతడు గొప్ప ధన్యుడు. నానాసాహెబ్ వెంటనే పండరిపోయి ఉద్యోగంలో ప్రవేశించవలసి ఉంది. షిరిడీలో ఎవరికీ ఉత్తరం రాయక హుటాహుటిన పండరీకి ప్రయాణమయ్యాడు. ముందుగా షిరిడీకి పోయి తన విఠోబా ఆగు బాబాను దర్శించి ఆ తర్వాత పండరికి పోవాలి అనుకున్నాడు. నానాసాహెబ్ షిరిడీకి వచ్చు సంగతి ఎవరికీ తెలియదు. కానీ బాబాగారు సర్వజ్ఞుడొకటిచే గ్రహించాడు. నానాసాహెబ్ నీమ్గాం చేరేసరికి షిరిడీ మసీదులో కలకలం బయలుదేరింది. బాబా మసీదులో కూర్చుండి మహల్సాపతి, అప్పాసిందే, కాశీరాములతో మాట్లాడుతూ హఠాత్తుగా బాబా వారితో ఇలా అన్నారు, మన నలుగురం కలిసి భజన చేద్దాం. పండరీ ద్వారములు తెరిచినారు కనుక ఆనందంగా పాడదము లేండు. అందరూ కలిసి పాడటం ప్రారంభించారు. ఆ పాట యొక్క భావం ఏంటంటే, నేను పండరీ పోవలను, నేను అక్కడనే నివసించవలను, ఎందుకని ఎందుకనగా అదే నా ప్రభు యొక్క ధామం.
ఆ విధంగా బాబా పాడుతూ ఉన్నారు. భక్తులందరూ బాబాను అనుసరిస్తూ ఉన్నారు. కొద్దిసేపటికి నానాసాహెబ్ చాందోర్కర్ కుటుంబ సమేతంగా వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి తనకు పండరీపురం బదిలీ అయినదని, బాబా కూడా వారితో పండరీపురం వచ్చి అక్కడ ఉండవలసిందని వేడుకున్నాడు. ఆ విధంగా బ్రతిమలాడటానికి అవసరమే లేదు, ఎందుకంటే బాబా అప్పటికే పండరీ పోవలను, అచ్చట ఉండవలను అనే భావాన్ని వెలిబుస్తూ ఉన్నారు అని అక్కడ ఉన్న భక్తులు చెప్పారు. ఇది విని నానా మనస్సు కరిగి బాబా పాదములపై పడ్డారు. బాబా యొక్క ఊది ప్రసాదమును, ఆశీర్వాదమును, అనుజ్ఞను పొంది నానాసాహెబ్ పండరికి పోయాడు. ఇటు బాబా లీలలకు అంతు లేదు. ఏడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవత్. చాలామంది అప్పట్లో బాబా గారిని కూడా ఒక సిద్ధపురుషుడని, ఒక గురువు అని, ఒక అవధూతని అనుకునేవారు. అందుకనే నానాసాహెబ్ చందోర్కరు బాబాని పండరి రమ్మన్నాడు. అంటే పండరి మహాపుణ్యక్షేత్రం కాబట్టి అవధూతలైనా లేదా గురువులైనా జ్ఞానులైనా భక్తులైనా సిద్ధపురుషులైనా పండరి అంటే ఇష్టపడతారు. ఇప్పుడు శ్రీశైలం, తిరుపతికి ఎంతోమంది గొప్ప గొప్ప సాధు సత్పురుషులు వచ్చి దర్శనం చేసుకుని పోతుంటారు. అలాగే బాబాగారు కూడా వస్తాడు, ఆయన ఒక సాధు సత్పురుషుడు కదా, నేను రమ్మంటే వస్తాడని నానాసాహెబ్ చంద్ పిలిచాడు. కానీ బాబా వెళ్ళ. అందరిలాగా బాబా సిద్ధపురుషుడు కాదు, మహాత్ముడు కాదు, సాధారణమైన గురువు కాదు, జ్ఞాని కాదు, భక్తుడు కాదు. ఆయన సాక్షాత్ భగవంతుడు, ఆయనే పండరీనాథుడు. కాబట్టి పుణ్యక్షేత్రానికి రమ్మంటే ఆయన ఎందుకు వెళ్ళొస్తాడు? ఆయన ఎక్కడుంటే అదే పండరి. ఆయన పండరీనాథుడైనప్పుడు ఆయన ఉన్న చోటే పండరి. కాకపోతే అది గ్రహించే శక్తి, జ్ఞానం ఆ రోజుల్లో అందరికీ రాలేదు. సాధారణంగా శరీరంతో ఉన్నప్పుడు ఆ మహాత్ముడి యొక్క అవతారాన్ని గ్రహించడం కష్టం, పరిపూర్ణంగా గ్రహించలేరు. ఒక్కోసారి గ్రహించినట్టే అనిపిస్తుంది, దేవుడు అనిపిస్తుంది. మరొకసారి వెంటనే ఆహా దేవుడు కాదులే, ఒక గొప్పవాడు అయి ఉండొచ్చు, మహాత్ముడు అయి ఉండొచ్చు, అవధూత అయి ఉండొచ్చు, ఒక జ్ఞాని అయి ఉండొచ్చు, వాళ్ళకు కూడా మహిమలు ఉంటాయి కదా అని అనుకుంటాం. కానీ బాబా అందరిలాగా మహిమలు ఉన్న సిద్ధుడు, జ్ఞాని మాత్రమే కాదు, సాక్షాత్తు పరమాత్మ, పరబ్రహ్మ సాయిరాం.